మహిళా సాధికారతకు సీఎం జగన్మోహన్ రెడ్డి నేడు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. కోరుకొండ మండలం మధురపూడి మరియు గాడాల గ్రామాల్లో నిర్వహించిన డ్వాక్రా మహిళా సంఘాలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జక్కంపూడి మాట్లాడుతూ డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం ఎంతో అండగా ఉంటూ వారి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తోందన్నారు. మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు రూపకల్పన చేసి అమలు చేస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీదే అన్నారు. గతంలో అభివృద్ధి అనేది నియోజకవర్గంలో లక్షల్లో జరిగితే నేడు ప్రతి గ్రామాల్లో కూడా కోట్లాది రూపాయలతో సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు అందించామన్నారు. నేడు మధురపూడి గ్రామంలో గత ప్రభుత్వంలో నాలుగు లక్షల రూపాయలు అభివృద్ధి పనులు మాత్రమే చేపడితే నేడు మన అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. చంద్రబాబు నాయుడు నేడు అనేక పార్టీలతో పొత్తులు పెట్టుకుని ప్రజలను మోసం చేయటానికి మళ్లీ ప్రజల ముందుకు వస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తగిన బుద్ధి చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.